ఓ అరవై ఏళ్ల వృద్ధురాలు తన కూతురును కనిపెట్టమని కేరళలోని పోవర్ పోలీసుల చుట్టూ తిరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, పదకొండేళ్లు. కేరళలోని పోవర్లో ఉండే కూతురు ముప్పై ఏళ్ల దివ్య, మనవరాలు గౌరీ ఆగస్టు పద్దెనిమిది రెండు వేల పదకొండులో మిస్ అయ్యారు. స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేస్తే కేసును మొత్తం కంపు కంపు చేశారు. దీంతో అసలు నిందితుడు ఎవరనేది తెలియకుండా పోయింది. కొన్నాళ్లకు అన్నోనని రాసేసి పోవర్ పోలీసులు కేసును క్లోజ్ చేశారు. అయినా నా బిడ్డ ఆచూకీ కనిపెట్టాలని కనపడ్డ ప్రతి పోలీస్ కాళ్లను పట్టుకుంది దివ్య తల్లి రాధ. అయినా ఎవరో సరే కనికరించలేదు. అలా పదకొండేళ్లు గడిచిపోయాయి. పన్నెండవ ఏడు కూడా వచ్చేసింది. అయినా సరే నా బిడ్డ మనవరాలు ఎక్కడైనా క్షేమంగా ఉంటారని భావించేది ఆ తల్లి. ఈ పోవర్ తిరువనంతపురం రూరల్ కిందకు వస్తుంది. రెండు వేల ఇరవై రెండులో డి శిల్ప ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. ఆ సమయంలోనే కేరళలో నరబలి కేసు సంచలనం సృష్టించింది. ఇద్దరు మహిళలను నరబలి చేసిన ఘటనపై ముఖ్యమంత్రి పినరయి విజయన్ చాలా సీరియస్ అయ్యి పోలీసులు కేసులను సీరియస్ గా తీసుకుని విచారణ చేయాలని డీజీపీని ఆదేశించారు. దీంతో మిస్సింగ్ కేసులను పెండింగ్ లేకుండా నెల రోజుల్లోపు క్లీన్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఆ క్రమంలోనే ఎస్పీ శిల్పకు రెండు వేల పదకొండు నాటి దివ్య, ఆమె రెండేళ్ల కూతురు గౌరీ మిస్సింగ్ కేసు ఫైల్ కనిపించింది. కేసును గమనించిన ఎస్పీ పోవర్ పోలీసులను పిలిచి తీవ్రంగా మందలించారు. ఇంత సింపుల్ కేసును ఎందుకెలా మిస్అప్ చేశారు? ఏమైనా లంచాలు తిన్నారా అని సీరియస్ అయ్యారామె. పైగా వృద్ధురాలైన రాధ పదకొండేళ్లుగా పోలీస్ స్టేషన్లు అధికారుల చుట్టూ తిరుగుతుందని స్థానిక పత్రికల్లో అదే రోజు వార్త కూడా వచ్చింది. దీంతో ఎస్పీ శిల్ప ఈ కేసును ప్రత్యేకంగా తీసుకుని crime branch deputy S P Johnson కు ఈ కేసును అప్పగించారు. దివ్య చిన్నారి గౌరీ ఆచూకీ కనిపెట్టాలి, ఎంత ఖర్చైనా సరే నిధులు ఇస్తాము, హ్యూమన్ రిసోర్సెస్ కూడా ఇస్తామని చెప్పారు శిల్ప. ఆదేశాలు రాగానే పోవర్లోనే హోటల్లో దిగి విచారణ మొదలు పెట్టారు జాన్సన్. తన టీంతో కలిసి దివ్య తల్లి రాధను కలిశారు. అప్పుడు ఆమె చెప్పుకొచ్చింది, నా కూతురు మహిన్ అనే వ్యక్తితో కలిసి జీవించింది, అతనిని పెళ్లి చేసుకుంది. చివరిసారిగా మహిన్ తోనే కలిసి ఉన్నట్లు నా చిన్న కూతురు చెప్పింది. అయితే వెళ్లే రోజు నాకు ఫోన్ చేసింది. తమిళనాడు తీర ప్రాంతంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం వెలకన్ని వెళ్తున్నానని వెళ్లే ముందు నాకు చెప్పిందని ఎస్పీ జాన్సన్ టీముకు దివ్య తల్లి రాధ చెప్పింది. మూడు నిమిషాల సేపు మాట్లాడిన ఆ కాలే చివరిది. మూడు రోజుల్లో వస్తానని చెప్పిన కూతురు ఇంకా రాలేదు. అందుకని ఆమె ఉంటున్న ఉరుతాంబళంలోని ఇంటికి వెళ్లి చూడగా తాళం వేసి ఉంది. అలా వారం రోజుల పాటు ప్రతిరోజు వచ్చి చూసిపోయినా ఫలితం లేకుండా పోయింది. అయితే అప్పటికి ఆమె తన అల్లుడు మహిన్ ను చూడలేదు, ఎందుకంటే ఆమెది ప్రేమ వివాహం. కానీ మహిన్ ను దివ్య సోదరి చూసింది. రెండు మూడు సార్లు దివ్య అక్క ఇంటికి తీసుకెళ్లింది. ఆమె చెప్పిన వివరాలతో పోవర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. పోలీసులు మహిన్ ను విచారించిన తనకు చెప్పకుండా తమిళనాడులోని దివ్యక్షేత్రానికని చెప్పి వెళ్ళింది, మళ్లీ తిరిగి రాలేదు. నేను కూడా ఆమె రాక కోసం చూస్తున్నానని పోలీసులకు చెప్పాడు ఈ మహిన్. రెండు మూడు సార్లు మహిన్ ను విచారించారు. అయినా సరే ఫలితం లేకుండా పోయింది. ఆ తర్వాత అతను గల్ఫ్ కు వెళ్లిపోయాడు. దీంతో కేసు క్లోజ్ అయిందని అన్నోనని రాసి పక్కన పడేశారు పోలీసులు. ఇది జరిగిన కథ.
అయితే హోటల్లో దిగిన జాన్సన్ ఈ మహిన్ ను వెతికే ప్రయత్నంలో పడ్డారు. మహిన్ కోసం వెతకగా చివరకు తిరువనంతపురంలోని ఒక అపార్ట్మెంట్ లో తన భార్యతో కలిసి ఉంటున్నాడు. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఈ మహిన్ ను స్టేషన్ కి పిలిచి విచారించినా కూడా చెప్పిందే చెబుతూ ఉన్నాడు. ఇక ఈ మహిన్ పూర్తి పేరు మహిన్ కన్నన్. కానీ ఇతను ఓ ముస్లిం. అతని భార్య పేరు రకియా. మరి నువ్వు హిందువైన దివ్యని ఎందుకు పెళ్లి చేసుకున్నావని పోలీసులు విచారించారు. మాది ప్రేమ వివాహం, మూడేళ్లు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నామని చెప్పాడు. కానీ ఇక్కడే పోలీసులకు సాలిడ్ క్లూ దొరికింది. రెండు వేల ఏడులో దివ్యని పెళ్లి చేసుకున్నానని చెప్పాడు మహిన్. కానీ అతని భార్య రకియా మాత్రం తమ పెళ్లి రెండు వేల ఆరులో జరిగిందని చెప్పింది. అంటే దివ్యతో మహిన్ పెళ్లి కంటే ముందే అతనికి పెళ్లయింది. ఆ విషయంలో పోలీసులను తప్పుదోవ పట్టించాడు ఈ మహిన్. ఆ విషయంపై కూడా పోలీసులు ఎంత విచారించినా చెప్పిందే చెబుతూ ఉన్నాడు. దీంతో తన భార్యను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. తమదైన శైలిలో రకియాని విచారించగా తామే చంపామని బాంబు పేల్చింది రకియా. నా భర్త నాకు తెలియకుండా దివ్యని పెళ్లి చేసుకున్నాడు. నాతో పెళ్లైనట్లు దివ్యకు చెప్పలేదు. ఇద్దరిని మోసం చేశాడు. కానీ నా బంధువుల ఒత్తిడితో భయపడి నేను చెప్పినట్లుగానే దివ్యను చిన్నారిని చంపాడని చెప్పింది. దీంతో మహిన్ను విచారించగా తన అక్రమమైన ప్రేమ కథ మొత్తం చెప్పాడు. దివ్యకు ఇరవై ఐదేళ్లు వచ్చినా పెళ్లి కాలేదు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఒంటరిగా తన బ్రతుకు తాను బ్రతికేది. ఆమె సోదరి వేరే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్లిపోయింది. తల్లి రాధ పోవర్లోనే ఉండేది. దివ్య తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. ఇలా ముగ్గురు ఎవరికి వారు బ్రతికేవారు. తన తల్లి సమయానికి పెళ్లి చేయలేదని, నా జీవితం నాశనం చేసిందని దివ్య ఆమెపై కోపం పెంచుకొని ఒంటరిగా బ్రతికేది. ఈ క్రమంలోనే చేపల వ్యాపారం చేసే మహిన్ ఆమెకు పరిచయం అయ్యాడు. తన పూర్తి పేరు చెప్పకుండానే ఆమెను ప్రేమిస్తున్నానని చెప్పాడు. పెళ్లి చేసుకుంటానని హామీ ఇవ్వడంతో మహిన్తో కలిసి జీవించింది దివ్య. ఈ మహిన్ దివ్యలు దాదాపు మూడేళ్ల పాటు ప్రేమించుకొని ఒకే గదిలో నివసించారు. అయితే దివ్య గర్భవతి అని తెలియగానే పెళ్లి చేసుకునేందుకు ఇష్టపడలేదు. హఠాత్తుగా తాను గల్ఫ్ వెళ్తున్నాను, వచ్చాక నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అలా దాదాపుగా ఏడాదిన్నర తర్వాత తిరిగి వచ్చాడు మహిన్. అతను వచ్చేసరికి పాప పుట్టింది. గౌరీ అని పేరు పెట్టి దివ్య పోషించుకుంటూ ఉంది. గల్ఫ్ వెళ్ళొచ్చిన తర్వాత మహిన్ కలిసింది దివ్య. తెలిసిన వారి ద్వారా బెదిరించింది కూడా. తనను మోసం చేస్తే పోలీసులకు ఫిర్యాదు చేస్తానని చెప్పింది. దీంతో ఆమెను పెళ్లి చేసుకున్నాడు. కానీ అంతకు ముందే రకియా అనే యువతిని పెళ్లి చేసుకున్న విషయం దాచిపెట్టి ఉంచాడు మహిన్. ఆ విషయం కూడా ఆ తర్వాత ఆమెకు తెలిసిపోయింది. నిలదీసింది. అవును, నాకు పెళ్లయింది, నిన్ను ఇష్టపడి ప్రేమించాను, నీకు ఇష్టం లేకపోతే వదిలేయమని చెప్పాడు మహిన్. ఇక చేసేది లేక రెండవ భార్యగా దివ్య ఒప్పుకున్నా అలా ఉండటానికే వీల్లేదని మొదటి భార్య రకియా ఒప్పుకోలేదు. ఆ విషయం కాస్త ఆమెకు తెలియడంతో ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. అలా కొన్ని నెలల పాటు జరుగుతూ వచ్చాయి. ఆ తర్వాత దివ్యను ఆమె కూతుర్ని హత్య చేస్తేనే ఇంట్లోకి రావాలి, లేదంటే నీ అంతు చూస్తానని బంధువులతో కలిసి బెదిరించింది. దీంతో దివ్యను వదిలించుకోవాలి అనుకున్నాడు మహిన్. అందుకోసం వ్యూహం పన్నాడు. దివ్యకు ఇష్టమైన పుణ్యక్షేత్రం తీసుకెళ్తానని చెప్పి హామీ ఇచ్చాడు. అంతేకాదు, తమిళనాడులోని వెల్లంకనిలో గౌరీ పుట్టు వెంట్రుకలు తీద్దామని నమ్మించాడు. భర్త మాటలు నమ్మిన దివ్య తన తల్లికి చెప్పి మరీ వెళ్ళింది. అక్కడ తీర ప్రాంతంలోని బీచ్ పక్కన దివ్యతో కబుర్లు చెబుతూ మాటల్లో ముంచాడు మహిన్. రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో అక్కడంతా నిర్మానుష్యంగా ఉంది. ఒక్కొక్కరు వెళ్లిపోయారు. దివ్య కూడా మనము వెళ్లిపోదామని చెప్పింది.
కాసేపు ఇక్కడే ఉందాం, తర్వాత లాడ్జికి వెళదాం, రేపు ఉదయాన్నే దేవుడి దర్శనం చేసుకుందామని చెప్పాడు మహిన్. ఆమె సరేనంది. కాసేపటి తర్వాత ఎవరూ లేరని గ్రహించిన మహిన్ వెనుక నుంచి వచ్చి ఆమె మెడకు చీరతో విరేసి చంపాడు. ఆ వెంటనే మృతదేహాన్ని సముద్రంలోకి వెళ్లి రాళ్లపై నుంచి విసిరేశాడు. ఆ తర్వాత పాపం చిన్నారి గౌరీని బ్రతికుండగానే బీచ్ లోని రాళ్ల మీదకు వెళ్లి కనికరం లేకుండా విసిరేశాడు నీచుడు. ఆ తర్వాత దాదాపు గంట సేపు బీచ్ దగ్గర వెయిట్ చేశాడు. ఎందుకంటే మృతదేహాలు ఒడ్డుకు కొట్టుకొస్తే తను నేరం చేసిన విషయం బయటపడుతుందని భయపడ్డాడు. కానీ మృతదేహాలు ఒడ్డుకు కొట్టుకుని రాలేదు. ఆ తర్వాత ఏమీ తెలియనట్టే తన భార్య దగ్గరకు వెళ్లిపోయాడు. పోలీసులు విచారణ మొదలు పెట్టగానే మరోసారి గల్ఫ్కు పారిపోయాడు మహిన్. దీంతో పోలీసులు మహిన్ ను వదిలేసి తప్పు చేశారు. అంతేకాదు ఆ సమయానికి అతనికి పెళ్లైందని కూడా విచారణ అధికారులకు తెలియదు. అలా కనుమరుగైన కేసును దాదాపు పదకొండేళ్ల తర్వాత పోలీసులు హత్య జరిగిందని నిర్ధారించారు. ఇక తన కూతురు దివ్య, మనవరాలు గౌరీని మహిన్ చంపేశాడని తెలియగానే తల్లి రాధ పోలీస్ స్టేషన్ లోనే కుప్పకూలిపోయింది. ఆమెను ఆసుపత్రికి తరలించిన మూడు రోజుల తర్వాత మనోవేదనతో చనిపోయింది ఆ వృద్ధురాలు. అలా ఈ కేసు మరో విషాదంగా ముగిసింది. మహిన్ అతని భార్య రకియాలను జైలుకు పంపారు అధికారులు. ఈ కేసుపై మీ అభిప్రాయాలను కమెంట్ ద్వారా తెలియజేయండి.